హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక ఎకరం వ్యవసాయ భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం నుండి ఒక శుభవార్త వచ్చింది. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. వ్యవసాయ భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం నుండి 10,000 సబ్సిడీ ఇస్తుంది. దీనికి ఎవరు అర్హులు మరియు ఏ డాక్యుమెంట్స్ అవసరమో పూర్తి వివరాలు మరియు ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎకరం వ్యవసాయ భూమి లేదా గరిష్టంగా 2 హెక్టార్ల వ్యవసాయ భూమి ఉన్న రైతులు ధాన్యం సాగును ప్రోత్సహించేందుకు 10,000 సబ్సిడీ పొందవచ్చు. పప్పు దినుసులు సాగుకు సంబంధించి రైతులకు పూర్తి శిక్షణ కూడా ప్రభుత్వం అందించబడుతుంది. కావలసిన డాక్యుమెంట్: రైతు భూమి రికార్డులు, Aadhaar card, address proof, permanent address proof, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్. సబ్సిడీ ఎలా పొందాలి? రెండు దశల్లో 10,000 ఇవ్వబడుతుంది. మొదటి దశలో 6,000, రెండో దశలో 4,000 పొందవచ్చు. మరింత సమాచారం కోసం మీ సమీపంలోని వ్యవసాయ శాఖను సంప్రదించండి మరియు ప్రయోజనాలను పొందండి. సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.